మీ జీవితంలో అదృష్టం తెచ్చిపెట్టే అరుదైన అవకాశమిది. మార్చి 14 చంద్రగ్రహణం రోజున శశ రాజయోగం ఏర్పడనుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ రాజయోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టదేవత మళ్లీ ముఖం చాటుతుంది. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి, వ్యక్తిగత జీవితంలో అనుకూలతలు ఇవన్నీ ఈ మూడు రాసులకు లభించనున్నాయి. మీరు కూడా ఈ అదృష్టవంతుల జాబితాలో ఉన్నారా? తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ససయోగ చంద్రగ్రహణం రోజున ఏర్పడనున్న శశ రాజయోగం. ఈ మూడు రాసులవారు నెలపాటు పట్టిందల్లా బంగారమే. జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం రోజున కర్మ ప్రాధాత, న్యాయాధిపతి అయిన శనీశ్వరుడు సస రాజయోగిని ఏర్పరచబోతున్నాడు. ఈ రాజయోగం ప్రభావం వల్ల కొన్ని రాసులకు చెందిన వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సస రాజయోగంతో అదృష్టాన్ని సొంతం చేసుకునే రాసులు ఏమిటో తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రంలో చంద్రగ్రహణాన్ని ఒక ప్రత్యేకమైన, ముఖ్యమైన సంఘటనగా చూస్తారు. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి 14న సంభవించనుంది. ఈ రోజున రంగుల పండగ హోలీని కూడా జరుపుకోనున్నారు. ఈ సంవత్సరంలో వచ్చే తొలి చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనదని జ్యోతిష్యులు అంటున్నారు. ఎందుకంటే ఫాల్గుణమాసం పౌర్ణమి తిథి పైగా హోలీ పండగ రోజున మార్చి 14న చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ చంద్రగ్రహణం రోజున అరుదైన యాదృచ్ఛికం ఏర్పడనున్న శశ రాజయోగం. జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రగ్రహణ రోజున శనీశ్వరుడు రాజయోగాన్ని ఏర్పరచబోతున్నాడు. ఈ యోగాన్ని శశ రాజయోగం అని అంటారు. శనీశ్వరుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. మార్చి 14న అంటే చంద్రగ్రహణం రోజున శనీశ్వరుడు కుంభరాశిలోనే సస రాజయోగాన్ని సృష్టిస్తాడు. జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం శనీశ్వరుడు సృష్టించే ఈ సస రాజయోగంతో పాటు శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుందని. ఈ కారణంగా కొన్ని రాసులకు చెందిన వ్యక్తులపై చంద్రగ్రహణం ప్రభావం తగ్గుతుంది. పైగా వారు అనేక రకాల ప్రయోజనాలను పొందగలరు. అటువంటి పరిస్థితిలో ఈ రోజు ఆ రాసులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి రాసుల్లో మొదటి రాశిగా జ్యోతిష్య శాస్త్రంలో పరిగణించబడుతుంది. శనీశ్వరుడు ఏర్పరిచే సస రాజయోగ ప్రభావం వల్ల మేషరాశివారు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. శనిదేవుడి ఆశీస్సులతో మిథున రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు శనీశ్వరుడు సస రాజయోగ ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. మిథున రాశి వ్యక్తులు ప్రతి సమస్యను పరిష్కరించుకుంటారు. ఈ సమయంలో మిథున రాశి వారి ఆదాయం పెరిగే అవకాశముంది. ఆదాయ వనరులు పెరిగే అవకాశముంది. మిథున రాశి వారికి రానున్న ఒక నెలలో భారీ ఆర్థిక ప్రయోజనాలు లభించవచ్చు. వ్యాపారంలో కూడా పురోగతి ఉండవచ్చు.
వ్యాపారం పెరగవచ్చు. ఈ సమయంలో వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి చక్రంలో 11వ రాశిగా పరిగణించబడుతుంది. కుంభరాశిలో శనీశ్వరుడు శశ రాజయోగాన్ని ఏర్పరచనున్నాడు. అటువంటి పరిస్థితిలో కుంభరాశివారు శనిదేవుడి ఆశీస్సులతో ఆర్థిక ప్రయోజనాలను పొందనున్నారు. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపార పరిస్థితులు గతంలో కంటే మెరుగ్గా ఉండవచ్చు. ఈ గ్రహణం రోజున ప్రత్యేకంగా శని దేవుడిని పూజించడం వల్ల మరింత మంచి ఫలితాలు పొందొచ్చు. మీ రాశికి గ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది? కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి విశేషమైన జ్యోతిష్య పురాణ కథల కోసం మా ElevateVoices YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. తరువాతి ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. మీకు శుభం కలగాలి.